Welcome to Pragathi news channel. Tirupati జిల్లా గూడూరు ప్రగతి సేవా సంస్థ సోమవారం ఉదయం గూడూరులో ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ నందు పేద ప్రజలందరూ దేవుళ్లుగా భావిస్తున్న డాక్టర్ సిఆర్ రెడ్డి పేరు మీద డాక్టర్ సిఆర్ రెడ్డి ఆరోగ్య సంజీవని అనే కార్యక్రమం ద్వారా పేద ప్రజలు డాక్టర్ దేవుళ్లుగా పిలువబడే డాక్టర్ జనార్దన్ రెడ్డి, డాక్టర్ రోహిణి సంపూర్ణ సహాయ సహకారాలతో ఎయిడ్స్ వ్యాధిగ్రస్తుల జీవన ప్రమాణాలు పెంచడం కోసం ఏఐడిఎస్ ఎయిడ్స్ వ్యాధి బాధితులు అయిన ముప్పై మందికి ప్రతి నెల పౌష్టికాహారం పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్ మాట్లాడుతూ భౌతికంగా సిఆర్ రెడ్డి మన మధ్య లేకపోయినా ఆయన పేరు మీద సేవా కార్యక్రమాలు చేస్తూ ఆయనని నిత్యం స్మరించుకునేలా చేస్తున్న డాక్టర్ రోహిణమ్మ, డాక్టర్ జనార్దన్ రెడ్డి అభినందనీయులని అన్నారు. ఈ కార్యక్రమంలో హాస్పిటల్ ఆర్ఎంఓ డాక్టర్ రవికుమార్, కార్యవర్గ సభ్యులు Mamaduru Radhaiah Kumar Naidu, retired S I Prabhakar Murali Naidu, Sivakumar Reddy, Pothireddy Penchalaiah Nagaraju, Sanchi Muniprasad, hospital staff Sai Nagendra, Tupili Yashwant తదితరులు పాల్గొన్నారు.
చేసుకో నానా, వెనక్కి అంతా వాళ్ళు కూడా రావాలి. సార్ మన వాళ్ళంతా కవర్ అయ్యారా? మొన్న వీడియో తీస్తాం. మీరు
నువ్వే తీపండి ఫోటో. ఉండబాకు బ్రో, భయం వేస్తుంది మీద పడిపోద్ది.
రండి, తల మా ఇటు
దండం పెడతాడు ఇచ్చాడు, దండం పెడతాడు వాడికి.
ప్రసాద్ ఇచ్చావా? ఏంటి తల ఒకటి సాయంత్రం మొత్తం ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో ప్రతి నెలలో భాగంగా డాక్టర్ సిఆర్ రెడ్డి పేరు మీద డాక్టర్ సిఆర్ రెడ్డి సంజీవిని మన ఎయిడ్స్ గెస్టులకు ఒక ముప్పై మందికి ప్రతి నెల మనం పౌష్టికాహారం ఇమ్యూనిటీ పెంచుకునే దానికి మంచి పౌష్టికాహార వస్తువుల్ని మనం ఇక్కడ ఒక ముప్పై మందికి ఇవ్వటం జరుగుతుంది. ఈ ప్రక్రియ ప్రతి నెల ముప్పై మందికి జరుగుతూ వస్తుంది. దీనికి మా డాక్టర్ జనార్దన్ రెడ్డి గారు, డాక్టర్ రోహిణి మేడం గారి సంపూర్ణ సహకారంతో ఈ ఒక ప్రతి నెల ఈ ఒక మంచి సరుకులు ఇవ్వటం జరుగుతుంది. వాళ్ళకి ఎంత చెప్పినా కూడా తక్కువే. ఎందుకంటే సంవత్సరానికో ఆరు నెలలకో కాకుండా ప్రతి నెల ఒక దఫా ఒక ముప్పై మందికి ఇవ్వడం అనేది అది ఆషామాషా విషయం కాదు, చాలా గొప్ప విషయం. అది ఒక సిఆర్ రెడ్డి కుటుంబానికే దక్కుతుందని మనస్ఫూర్తిగా ప్రగతి సేవా సంస్థ నమ్ముతుంది. వాళ్ళు ఇదే కాకుండా అనేక రకాల సంస్థలకి అండదండలు అందిస్తూ, ప్రోత్సాహాన్ని అందిస్తూ వాళ్ళు చేసే సేవ దేవుడు వాళ్ళని ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ఇక్కడ మనకు ముఖ్య అతిథిగా వచ్చిన మా ఆర్ఎంఓ సారకు కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఎందుకంటే మనకంతా కూడా వీళ్ళకి మనం గవర్నమెంట్ హాస్పిటల్స్ ట్యాబ్లెట్స్ అవి ఇస్తుంది. మనం ఇమ్యూనిటీని పెంచుకునే దానికి పౌష్టికాహారాలు పుష్కలంగా ఇస్తున్నాం. డాక్టర్ గారు ఆర్ఎంఓ గారు మంచి సూచనలు వాళ్ళకి బాగా పనిచేస్తున్నాయి. చాలా సంతోషమైన విషయం. మీరందరూ కూడా ఇవన్నీ కూడా పాటించాలి తప్పకుండా. తప్పకుండా కానీ పాటిస్తే మీరు సమాజం ఇంకా కూడా రెట్టింపు ఉత్సాహంతో కూడా ఉండొచ్చని మేము భావిస్తూ, ఇంకా కూడా భగవంతుడు మాకు బలాన్ని ఇచ్చిన దానికి ఇంకా మీకు భవిష్యత్తులో మంచి కార్యక్రమాలు కూడా కొన్ని చేస్తామని చెబుతూ, ఇంతటి చక్కటి అవకాశాన్ని మాకు ప్రగతి సేవా సంస్థ కలగజేసిన మా డాక్టర్ జనార్దన్ రెడ్డి రోహిణమ్మ గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఆపదలో ఉన్నవాడిని ఆదుకోవడం, అనారోగ్యంగా ఉన్నవారిని ఆదరించడం అనేది ప్రగతి సేవా సంస్థ యొక్క లక్ష్యంగా ముందుకెళ్తూ ఉన్నాం. ప్రగతి సేవా సంస్థ చేస్తున్నటువంటి మూడు శాశ్వత పథకాల్లో భాగంగా ఈరోజు డాక్టర్ సిఆర్ రెడ్డి ఆరోగ్య సంజీవని కార్యక్రమంలో భాగంగా ఈ పలసరుకులను పంచ పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. అనారోగ్యంలో ఉన్న వాళ్ళకి మేమున్నాం సంజీవని లాగానే ధైర్యాన్ని ఇవ్వడం కోసం ప్రగతి సేవా సంస్థ చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాల్ని మరెన్నో చేయాలని చెప్పేసి ఈరోజు దాతలుగా వ్యవహరిస్తున్నటువంటి రోహిణమ్మ గారికి, జనార్దన్ రెడ్డి గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. ధన్యవాదాలు.
ఈరోజు ముఖ్య అతిథిగా వచ్చిన ఆర్ఎంఓ గారికి మాకు ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా ప్రతి నెల కూడా మన డాక్టర్ సిఆర్ రెడ్డి గారి పేరు మీద ఈ యొక్క దానం చేస్తాం అనేది చాలా ముఖ్యమైనది. మన తమ్ముడు చెప్పాడు, ఆరోగ్యం అందరికీ కావాలి అనేదే ప్రగతి సేవా సంస్థ యొక్క ఉద్దేశం. దానిలో భాగంగానే ప్రతి నెల కూడా ఈ రోగగ్రస్తులకి ఈ యొక్క సరుకులు పంపిణీ చేస్తాం అనేది నిజంగా ఆనందదాయకంగా ఉంది. ప్రతిరోజు కూడా ప్రగతి సేవా సంస్థ అనేది సమాజంలో కనిపిస్తానే ఉంది. ఆ విధంగా కనపడటం వల్ల ఎంతోమందికి ఉత్తేజం కలుగుతూ ఉంది. ఆ విధమైన ఉత్తేజంతోనే నేను మా తమ్ముడి దగ్గరికి మళ్ళీ ఇక్కడికి చేరగలిగాను అన్నమాట. ప్రతిరోజు కూడా కార్యక్రమాలు చూస్తూ నాకు ప్రగతి సేవా సంస్థలోకి వస్తే బాగుండు అనేది అవకాశం మాకు మా తమ్ముడు నాకు ఇచ్చినందుకు మరొకసారి వారికి ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాను. డాక్టర్ రోహిణమ్మ గారు కానీ జనార్దన్ రెడ్డి గారు అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. లయన్స్ క్లబ్లో కూడా పర్మనెంట్గా ప్రతి నెల కూడా పదిహేనవ తేదీ పలు సరుకుల కార్యక్రమానికి మాకు ఐదు లక్షలు ఇచ్చారు. దాన్ని కంటిన్యూషన్గా ఇరవై ఐదు లక్షలు చేసి దాన్ని ప్రతి నెల కూడా ఒక ఇరవై మందికి ఈ ఫల సరుకులు ఇస్తూ ఉన్నాము. అదేవిధంగా ఇక్కడ కూడా సేవ చేస్తాము. సేవ అంటేనే డాక్టర్ సిఆర్ రెడ్డి గారు, రోహిణమ్మ గారు, జనార్దన్ రెడ్డి గారు వాళ్ళు ఈ సేవ చేస్తున్నందుకు మరొకసారి వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతూ విరమిస్తున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం, దానికి దాతలుగా వ్యవహరించినటువంటి డాక్టర్ రోహిణి మేడం గారు, డాక్టర్ జనార్దన్ రెడ్డి గారుల సహ సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఎవరైతే ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు ఉన్నారో వాళ్ళ ఇమ్యూనిటీని పెంచి వాళ్ళ జీవన ప్రమాణాలని మెరుగుపరచడం ముఖ్య ఉద్దేశంగా భావించి వాళ్ళకి మంచి పౌష్టికాహారం అందించడంతో పాటు మంచి సలహాలు, సూచనలు, సంప్రదింపులు ఇచ్చి వాళ్ళ ఆయుష్ను పెంచి వాళ్ళు ఇంకా పది కాలాల పాటు హాయిగా జీవించేదానికి మన రోహిణి మేడం గారు అలాగే జనార్దన్ రెడ్డి గారు దీనికి ముఖ్య పాత్ర పోషించడం జరిగింది. దాంతోపాటు ఇది ప్రతి నెల రెగ్యులర్గా జరిగే కార్యక్రమం. ఇటువంటి కార్యక్రమానికి అంటే ఏ కొద్ది కాలము ఇచ్చి ఆపేది కాకుండా రెగ్యులర్ కార్యక్రమం అన్నమాట ఇది. ప్రతి నెల ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం చిన్న విషయం కాదు. అందులో దీని మన కడివేటి చంద్రశేఖర్ గారి అధ్యక్షతన ఈ కార్యక్రమం ప్రతి నెల మంచి ఉద్దేశంతో ఇవ్వడం జరుగుతుంది. అందుకని ఇది అందరూ సద్వినియోగం చేసుకొని వాళ్ళు ఈ ముప్పై మంది ఈ పలు సరుకుల ద్వారా వాళ్ళ ఆయుష్ ఆరోగ్యాలు మెరుగుపరుచుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. ప్రగతి సంస్థ చంద్రశేఖర్ గారికి, మిగతా సభ్యులకి చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈరోజు అంటే ప్రతిరోజు కరెక్ట్గా ఎనిమిదో తేదీ కంపల్సరీగా ముప్పై ముప్పై అది ముప్పై మందికి పంచడం చాలా సంతోషం. అంటే మేము మందుల వరకు ఇక్కడ ఇస్తుంటాము, కానీ మందులు ఒకటే సరిపోదు, దాంతోపాటు ఈ ఆహారం కూడా ఇస్తే వాళ్ళు కొంచెం అంటే వాళ్ళకి ఇమ్యూనిటీ పెరిగేదానికి ఛాన్సెస్ ఉంటుంది. సో ఇలాంటి కార్యక్రమాలు చేసినందుకు వాళ్ళకి అభినందనలు తెలుపుతూ దీంట్లో పాల్గొన్నందుకు చాలా సంతోషం.